Good afternoon everybody. ఏడో తారీఖున ఈ మంత్ పగలు బుచ్చి పాపన్న వారిపాలెం విలేజ్లో చల్లా అంజమ్మ అనే ఆమె ఇంట్లో లాక్ చేసి ఉంటే ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ ఇల్లు తలుపులు తెరిచి బీరువా పగలగొట్టి సుమారు పద్నాలుగు సవర్లు ముప్పై వేల రూపాయల క్యాష్ దొంగిలించడం జరిగింది. ఇమీడియట్గా రొంపిచెర్ల ఎస్ఐ గారు, అబ్బాయి పేరుని పేరు మణికృష్ణ కొత్తగా వచ్చాడు, మంచి యువకుడు, మంచి ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని మూడు రోజుల్లో ఈ యొక్క పల్లెపు విష్ణువర్ధన్ అనే అతన్ని ఫింగర్ ప్రింట్స్ సాయంతో ఇతన్ని పట్టుకొని ఎంతైతే ప్రాపర్టీ పోయిందో ఆ పద్నాలుగు సవర్లు ఇంటాక్ట్, ఇవే వస్తువులు, తర్వాత డబ్బులు, అవే డబ్బులు మొత్తం కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారు నియర్లీ పదకొండు లక్షల ప్రాపర్టీ. మరి అతనికి సహకరించిన మా కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐ గారికి కూడా రికమెండ్ చేస్తున్నాం రివార్డు ఎస్పీ గారికి. మంచి కేసు తొందరలో వితిన్ మూడు రోజుల్లో డిటెక్ట్ చేయటం అనేది చాలా ఎప్రిషియేట్ చేయాలి. అదేవిధంగా మనం గతంలో కూడా మన ఐనవోలు పోలీస్ స్టేషన్లో కూడా పదహారు బైకులు ఈ మధ్యకాలంలో రికవరీ చేసి ఒక దాదాపు అది కూడా పది పదిహేను లక్షల ప్రాపర్టీని మనం విక్టిమ్స్కి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఓవరాల్గా సబ్ డివిజన్ మొత్తంలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ అంటే వంద రూపాయలు పోతే అరవై రూపాయలు విక్టిమ్స్కి మనం రికవరీ చేసి ఇస్తూ ఉన్నాం. మంచిగా మా వాళ్ళందరూ బాగా పనిచేస్తున్నారు. మరి ఇంకొక విషయం కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో మనకు కోటప్పకొండ తిరునాళ్ళు ఉంది ఇరవై ఆరో తారీఖున. దానికి సంబంధించి కూడా అన్ని అరేంజ్మెంట్ చేస్తూ ఉన్నాం. మరి కోటప్పకొండను కూడా మరి బాగా చేయాలని చెప్పేసి ఇది బహుశా నాకు నాలుగో ఐదో తిరునాళ్ళు అవుతుంది. మరి ఆ అవకాశం మనకి కోటయ్య స్వామి ఇచ్చినందుకు ముందుగా మనం ఆ దేవుడు కృతజ్ఞతలు చెప్పాలి. అంత మరి ముఖ్యంగా నాకు ఒక ఐదో బందోబస్తు చేసే భాగ్యం కలిగినందుకు అది కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, మరి మీ సహకారంతో మీడియా అనేది అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో. ఎందుకంటే మంచిని మంచి, చెడుని చెడుని మంచిగా మార్చడానికి కానీ మరి చెడుగా ఉన్న వాళ్ళని మరి మంచి లైన్లో పెట్టడానికి కానీ, మరి అన్ని వ్యవస్థలు పనిచేసేటట్టుగా మీ వ్యవస్థ కూడా బాగా పనిచేయాలని చెప్పేసి, పోలీసు వ్యవస్థకు బాగా కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజున మీ అందరినీ పిలవంగానే వచ్చినందుకు మరీ ముఖ్యంగా మీ అందరికీ thanks చెప్తా ఉన్నా. సరే, అయిపోయింది. ఈ ఈ కేసుకు సంబంధించి అయిపోయింది.